హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో బంగారం కొనాలనుకునే వాళ్ళందరికీ కూడా ఒక విషయం చెప్తున్నాను. మనకి విఏ ఇక్కడ చాలా తక్కువ మా ముకుందా జ్యువెలర్స్లో, and two to twelve percent మాత్రమే. అండ్ అలాగే మేకింగ్ ఛార్జెస్ లేవు. సో ఈ రోజు మీకు మంచి జుమ్కీస్ చూపించబోతున్నాను. మీకు దీంట్లో వెయిట్ గురించి చెప్తాను. మీరు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకునే అవకాశం ఉంది. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ చెక్ చేస్తే ఫోన్ నెంబర్ ఉంటుంది. మీరు వాట్సాప్ ద్వారా క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అంటే మా ముకుందా జ్యువెలర్స్ షోరూమ్స్కి విజిట్ చేయొచ్చు. సో ఫస్ట్ మనం జుమ్కీస్ చూసేద్దాం రండి.
ఫస్ట్ వన్ మనకి కంప్లీట్ అమ్మవారితో వస్తుంది సార్. కింద హ్యాంగింగ్స్ మొత్తం మనకి ఎమరాల్డ్స్ అండ్ పర్ల్స్ ఆల్టర్నేట్గా వచ్చాయి. వెయిట్ వచ్చేసరికి twenty eight point seven four గ్రామ్స్లో వస్తుంది sir.
Wow, super.
Next one వచ్చేసరికి మనకి యాంటిక్ సార్. కంప్లీట్ మనకి డబుల్ నక్షి టైప్ వస్తుంది అనమాట. కంప్లీట్ అమ్మవారితో వచ్చింది మొత్తం.
Okay,
అమ్మవారు అండ్ గజలక్ష్మి అమ్మవారు కాంబినేషన్ టైప్ విత్ పోటాస్తో వచ్చింది. వెయిట్ వచ్చేసరికి థర్టీ వన్ గ్రామ్స్ వస్తుంది sir.
thirty one grams. Wow.
Next one వచ్చేసరికి మనకి విత్ అమ్మవారితో వచ్చింది స్టడ్ మొత్తం. కిందంతా మనకి ఎమరాల్డ్స్ అండ్ రూబీస్తో డిఫరెంట్గా వచ్చింది.
Okay
పాలిషింగ్ కూడా మనకి నక్షి టైపు కానీ కొంచెం డిఫరెంట్గా కెంపు పచ్చలు డామినేట్ అవుతుంది.
ఓకే,
వెయిట్ వచ్చేసరికి మనకి ట్వంటీ టూ పాయింట్ వన్ గ్రామ్స్లో వస్తుంది sir.
nice. Next.
Next one మనకి యాంటీ కలెక్షన్లో విత్ గోల్డ్ బాల్స్తో వస్తుంది సార్. కంప్లీట్ అమ్మవారితో వస్తుంది. Twenty eight point five four grams వస్తుంది sir.
Super. Next.
Next one వచ్చేసరికి కంప్లీట్ అమ్మవారితో వస్తుంది. Antique collection twenty three point five grams sir.
Twenty three point yes, okay, done.
Five grams. Next one మనకి టెంపుల్ పాలిషింగ్తో వస్తుంది సార్. ఇది టెంపుల్ పాలిషింగ్తో బుట్ట మొత్తం మనకి అమ్మవారితో వచ్చింది.
ఓకే,
వెయిట్ వచ్చేసరికి twenty two point five one grams వస్తుంది sir.
twenty two nice.
Point five.
Next one.
Last one వచ్చేసరికి మనకి కంప్లీట్గా కుందన్ వర్క్ వస్తుంది సార్.
ఓకే,
విత్ మనకి అమ్మవారి కాంబినేషన్, కిందంతా ఎమరాల్డ్స్ అండ్ పర్ల్స్ హ్యాంగ్ అవుతూ వచ్చాయి ఆల్టర్నేట్గా విత్ కుందన్ వర్క్. మనకి ట్వంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది సార్.
సో చూసారు కదండి, ఇందులో మీకు ఏ ఐటమ్ అయినా సరే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా మా షోరూమ్కి విజిట్ చేయొచ్చు. మా ఛానల్ ఇప్పుడే చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much watching.